హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూన్ 9, 2025 పలు మార్కెట్లలో ఉదయం 9:30 గంటల వరకు యాక్షన్ అయిన టొమాటో రేట్లు. వీకోట మార్కెట్లో 15 కేజీల టొమాటో బాక్స్ 60 రూపాయల నుంచి 280 రూపాయలు టాప్ రేట్ పలికింది. 60 rupees to 280 rupees. Palamaner మార్కెట్లో 15 కేజీల బాక్స్ 100 రూపాయల నుంచి 350 రూపాయలు టాప్ రేట్ పలికింది. 100 rupees to 350 rupees. Madanapalle మార్కెట్లో 24 కేజీల బాక్స్ 200 రూపాయల నుంచి 600 రూపాయలు టాప్ రేట్ పలికింది. 200 rupees to 600 rupees. Vaddipalli మార్కెట్లో 15 కేజీల బాక్స్ నాటి టొమాటో మాగిన కాయలు 270 రూపాయలు, 270 రూపీస్. దోరకాయలు అంటే పార్సల్ చేయడానికి వీలుగా ఉన్న దోరకాయలు 270 రూపాయల నుంచి 300 రూపాయలు పలికాయి. 270 rupees to 300 rupees.